నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈ మధ్య కాలంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మీరు ఏ విధంగా చూస్తున్నారు? అసలు group1 పోస్ట్ అనేది చాలా వరకు అమ్ముడు పోయాయి, ఒక్కొక్క సీటు మూడు కోట్ల రూపాయలు అని చెప్పి ప్రచారంలో ఉంది. మరి దాన్ని మీరు group1 అభ్యర్థిగా దాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
తీర్పును స్వాగతిస్తున్న మొట్టమొదటిసారిగా అనేక మంది నిరుద్యోగుల యొక్క మనోవేదన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వానికి. ఎందుకంటే ఇన్ని రోజులు మేము మొట్టమొదటిసారిగా ప్రిలిమ్స్ అయినప్పుడే పద్నాలుగు తప్పులు ఉన్నాయి, ఆ పద్నాలుగు తప్పులను మీ మీరు చూడండి అని చెప్తే మమ్మల్ని పట్టించుకోలేదు టీజీపీఎస్సీ కానీ ప్రభుత్వం కానీ. ఆ తర్వాత జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీల పాలిట అన్యాయంగా రుద్దిన ఈ జియోని రద్దు చేయండి అని చెప్పేసి మేము పోరాటం చేస్తే మా పైన ఈపులు అలేటట్టు కొట్టిండ్రు. ఆ తర్వాత సరే ఎట్లా ఎట్లా మెయిన్స్ రాసినాం. మెయిన్స్ రాసిన తర్వాత మెయిన్స్ రాసిన తర్వాత కరెక్షన్ కరెక్ట్ ఉంటుందండి, కరెక్షన్లో ఏదో లోపం ఉందని చెప్పేసి మేము అప్పుడు కోర్టు మెట్లు ఎక్కినాం. కోర్టు మెట్లు ఎక్కితే ఒక్కొక్క తప్పుని ఒక్కొక్క తప్పుని వివరించుకుంటూ వివరించుకుంటూ మేము మా లాయర్లతో వివరిస్తే ఆ తర్వాత టీజీపీఎస్సీ తప్పుల తడకగా ఒక్కొక్క తప్పు ఇంకో తప్పు తప్పు మీద తప్పు వివరిస్తే వాళ్ళు వాళ్ళ లాయర్ల తరపున వివరిస్తే ఆ తర్వాత చివరిగా దాదాపు సుదీర్ఘమైన చర్చల తర్వాత సుదీర్ఘమైన వాదనల తర్వాత తీర్పు రావడం జరిగింది. దాదాపు రెండు వందల ఇరవై పేజీల తీర్పు వచ్చింది. రెండు వందల ఇరవై పేజీల తీర్పులో క్లియర్గా చెప్పింది ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పరెన్సీ లేదు, ఇంటిగ్రేట్ లేదు టీజీపీఎస్సీకి అని చెప్పడం జరిగింది. ట్రాన్స్పరెన్సీ ఇంటిగ్రేట్ లేదు అని చెప్పడం జరిగింది. అంటే ఎంత ఘోరంగా అయితే ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇప్పుడు కొంతమంది చాలామంది బయట వినిపిస్తున్నాయి మూడు కోట్లకు నాలుగు కోట్ల, అది నిజమా కాదనేది ప్రభుత్వం నుంచి కానీ టీజీపీఎస్సీ నుంచి కానీ ఇప్పటివరకు ఒక స్టేట్మెంట్ కూడా రాకపోవడం చాలా బాధాకరమైన విషయం.
గతంలో అనేక మార్లు పోస్ట్పోన్ అవుతున్నా కూడా క్యాన్సిల్ group1 exam మేము మే ముఖ్యంగా group1 exam మీద అనేక రకాల చర్చలు నడుస్తూ ఉన్నాయి. చాలా వరకు ఇప్పటికీ రెండు సార్లు మూడు సార్లు పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు? కొత్త కొత్త నోటిఫికేషన్ని కొత్త నోటిఫికేషన్ని మీరు స్వాగతిస్తున్నారా?
యాక్చువల్ ఏంటంటే రీమెయిన్స్ నిర్వహించాలి, అది లేకపోతే ఎనిమిది నెలల్లో రీవాల్యుయేషన్ చేయాలని చెప్పి చెప్పింది. రీమెయిన్స్ కాదు, రీవాల్యుయేషన్ కాదు, మేమేం చెప్తున్నా జియో ట్వంటీ నైన్ రద్దు రద్దు చేసి జియో ట్వంటీ నైన్ రద్దు చేసి ఇమ్మీడియట్గా అతి తొందరలో నోటిఫికేషన్ చేయాలి, రీ ప్రిలిమ్స్ నిర్వహించాలి అని మా డిమాండ్.
ఈ మధ్య కాలంలో group1 notification పైన హైకోర్టు వెలువడినటువంటి తీర్పు పైన group1 అభ్యర్థి రవికుమార్ గారి మాటల్లో మనం ఉన్నాం. అట్లాగే నిరసన వ్యక్తం చేయడం మరియు ప్రభుత్వానికి ఇచ్చిన మాటని అమలు చేయమని చెప్పి చెప్పడం ప్రతి భారతీయ హక్కుగా భావిస్తున్నాం. ఎక్కడైతే నే అశోక్ సార్ చేపట్టినటువంటి ఏదైతే అశోక్ అకాడమీ అశోక్ సార్ చేపట్టినటువంటి నిరాహార దీక్షను భగ్నం చేయడానికి కొందరు పోలీసులు కొందరు కిడ్నాప్ చేశారని అంటున్నారు. మరి అది పోలీసులు చేసినటువంటి అరెస్టా లేకపోతే ఇతర అసాంఘిక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులా అని చెప్పి వారు వ్యక్తం చేస్తున్నారు. మరి ఇదండి కెమెరామెన్ జితేంద్రతో Shravan Kumar, N S T V Hyderabad. Thank you.